హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే ఎంతో శక్తివంతమైన పౌర్ణమి. పౌర్ణమి సామాన్యమైనది కాదు, ఇది చాలా శక్తివంతమైనది. కాబట్టి మర్చిపోకుండా ఏంటంటే గనుక గుమ్మం ప్రక్కనే ఈ ఒక్క ఆకుని పెట్టండి. ఇలా పెడితే సర్వ దరిద్రాలు పోతాయి. ఒక గంటలోనే మీ కష్టాలు పోతాయి. మీకు మీరే వీరులైపోతారు, కోట్లు సంపాదిస్తారు. కాబట్టి గుమ్మం దగ్గర మర్చిపోకుండా ఈ ఆకుని పెట్టుకోండి. ఎందుకంటే రేపు కార్తీక పౌర్ణమి కదా. కార్తీక మాసం అంటేనే పరమ పవిత్రమైన మాసం. ఈ మాసంలో ఏంటంటే గనుక శివకేశవులని మనం ఆరాధిస్తూ ఉంటాం కదా. చాలా ప్రీతికరమైన మాసం. శివుడికి అత్యంత ఇష్టమైన పౌర్ణమి. అలానే కాకుండా దీనితో పాటు లక్ష్మీదేవి కూడా పౌర్ణమిని చాలా ఇష్టపడుతుందన్నమాట. అందుకే ఈ కార్తీక పౌర్ణమి రోజున ఎవరైతే గుమ్మం ప్రక్కన ఈ ఒక్క ఆకును పెడతారో అలాంటి వాళ్ళ ఇంట్లో ఏంటంటే గనుక సిరి సంపదలకు లోటు ఉండదు. వాళ్లకు చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. మనకేందంటే కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి శక్తివంతమైనది కదండి. ఎందుకు ఈరోజు అంటే గనుక స్నానం అలానే కాకుండా జపం ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ కదా. ఈ పౌర్ణమి రోజు ఎలాంటి నియమాలు ఆచరించాలి? గుమ్మం ప్రక్కన ఏ ఆకును పెట్టాలి? పరమశివుడు ఏంటంటే గనక ముక్కోటి దేవతలతో శివాలయంలో భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళడం, శివునికి అభిషేకం చేసుకోవడం, పాలతో కానీ పంచ అమృతాలతో కానీ నీళ్ళతో కానీ అలానే పసుపు నీటితో కానీ లేదంటే విభూది నీటితో కానీ మారేడు దళాలతో కానీ ఇలా ఏంటంటే పరమశివుణ్ణి పూజించుకుంటూ సరిపోతుందన్నమాట. ఆచరించుకునేవారు మీరేంటంటే గనక గుమ్మం దగ్గర సాయంత్రం అండి, గుర్తుపెట్టుకోండి. సంధ్యా సమయంలో ఏ పనిని చేసుకున్నా మనం గుమ్మం ఏంటంటే గనుక చెప్పాలంటే కీలక పాత్రను పోషిస్తుంది. మన ఇంటికి మంచిని తెచ్చి పెట్టాలన్నా మన గుమ్మమే, చెడును తెచ్చి పెట్టాలన్నా మన గుమ్మమే.
మన ఇంట్లో కష్టాలను అంటే క్రియేట్ చేయాలన్నా మన గుమ్మమే కదా. అందుకే గుమ్మం ప్రక్కన పెడితే చాలా మంచిదని మనకు వేద పండితులు చెప్తున్నారు. శాస్త్రాల ప్రకారం గుమ్మం దగ్గర ఈ ఆకుని పెట్టడం వల్ల ఇంటికి ఉన్న నరపీడలన్నీ కూడా పోతాయి, కష్టాలన్నీ కూడా పోతాయి. ఎన్ని కష్టాలు భరించలేక మీరు పడుతున్నారో ఆ కష్టాలన్నీ నుంచి మీరు బయటపడగలుగుతారు. అందుకే ఒక మర్రి ఆకును తీసుకోండి. మర్రి ఊడల్లో సాక్షాత్తు ఆ పరమశివుడు నివసిస్తూ ఉంటాడు. కాబట్టి మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక ఆకును తీసుకొచ్చుకొని ఒక స్పూన్ అంత రాళ్ళ ఉప్పు, ఒక స్పూన్ అంత ఆవాలు, అర స్పూన్ కుంకుమ, అర స్పూన్ పసుపును పోసి ఇదంతా కూడా ఏంటంటే గనుక చేతిలో పట్టుకొని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. పరమేశ్వర, మాకు ఇన్ని కష్టాలు ఉన్నాయి, భగవంతుడా
మాకు కష్టాలను తీర్చి మాకు సుఖాలను అంటే తెచ్చి పెట్టు. మా జీవితంలో ఎప్పుడు మాకు కష్టాలే ఉన్నట్లుగా మీరు ఉన్నాయి అని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఇది గుమ్మం దగ్గర పెట్టడం వల్ల గుమ్మం దగ్గర ఏంటంటే గనుక ఇలా మనము అంటే చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయండి. చాలా మంచి ఫలితాలైతే మీరు చూస్తున్నారన్నమాట. ఎందుకంటే ఇది దిష్టి దోషాలతో పాటు అనేక రకాల కష్టాల నుంచి మిమ్మల్ని బయటపడడానికి ఉపయోగపడే పరిహారం అండి. కాబట్టి ఏంటంటే గనుక మీ ఇంటి గుమ్మం దగ్గర తప్పనిసరిగా ఏంటంటే గుర్తు పెట్టుకోండి. ఇలా ఈరోజు ఏంటంటే గనుక ఈ ఆకు మీద ఇవన్నీ కూడా పెట్టేసి చక్కగా మీ గుమ్మం దగ్గర పెడితే మీకు అదృష్టమే అదృష్టం అండి. మీ జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. మీ ఇంటి పరంగా ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. నష్టాలు, కష్టాలు, బాధలు, సమస్యలు, ఇంటి మీద ఉండే నరదిష్టి, చెడు దిష్టి, చెడు దోషాలు ఇలాంటివన్నీ కూడా ఉంటాయి కదా. మనం బాగుపడితే చూసే ఓర్వలేని వారు మన చుట్టూ ఎంతోమంది ఉంటారు. మనం బాగుంటే చూసి అంటే అసూయపడే వారు కూడా ఉంటారు.
ఈ కాలం ఏంటంటే గనుక ఒకరు బ్రతికితే ఊర్వలేని వారు ఒకరు, అంటే బాగుపడితే అసలు చూడలేని వారు అన్నమాట. అందుకే మన ఇంటి పరంగా ఏదైనా ఇబ్బందులు ఉంటే అవి పోగొట్టుకోవడానికి ఈ పరిహారం అయితే చక్కగా పనిచేస్తుందన్నమాట. పురాణ గ్రంథంలో చెప్పబడుతుంది కాబట్టి ఇలా పెట్టుకోండి ఇంటి దగ్గర. ఈరోజు ఏంటంటే సాయంత్రం సంధ్యా సమయంలో ఖచ్చితంగా 2 దీపాలను గుమ్మం దగ్గర వెలిగించండి. వెలిగించిన తర్వాత ఈ ఆకు మీద ఇవన్నీ కూడా పోసేసి ఇంకా మీ గుమ్మం దగ్గర పెట్టుకోండి. పెట్టుకొని సంకల్పం చెప్పుకొని తెల్లారి లేచిన తర్వాత దాన్నంతా కూడా ఒక కవర్లో వేసేసి పాడేసుకోండి. ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది. ఇలాంటి ఇబ్బందులు ఉండవు, నష్టాలు ఉండవు, కష్టాలు ఉండవు. ఎన్ని సమస్యలు వచ్చినా కూడా ఒక రాత్రిలోనే తొలగిపోతాయి. దేవతలు దేవుళ్ళు మీ ఇంట్లో అడుగు పెడతారు. మీకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తారు. చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తారని మనకు పురాణ గ్రంథంలో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారం అయితే చేసుకోండి. ఈ ఆకు చాలా చాలా పవిత్రతను అంటే కలిగి ఉంటుంది. కాబట్టి మరి ఈ ఆకు మీద ఇలా పరిహారం గుమ్మం దగ్గర చేసుకుంటే గుమ్మం దాటి చెడు అనేది రాదు. ఒకవేళ ఇంటి పైన ఏదైనా నెగిటివ్ ఉంటే అది కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఏదైనా చెడు ఉండటం వల్ల కూడా మన ఇంటికి కొంచెం ఏంటంటే ఇబ్బందికరంగా ఉంటుంది కదా, దాని నుంచి కూడా మనం బయటపడడానికి ఈ ఆకు అనేది మనకు అనుకూలిస్తుందన్నమాట. శాస్త్రాలలో చెప్పడం అనేది జరుగుతుంది. ఇందులో ఉన్న అంటే పదార్థాలు ఉన్నాయి కదండి, ఆవాలు కావచ్చు, పసుపు కుంకుమ మనకందరికీ తెలిసినదే. ఆవాలు చెడు పీడల్ని దుష్ట పీడల్ని తొలగిస్తే పసుపు కుంకుమ శుభాన్ని కలిగిస్తాయి. మంగళకరమైనవి, చాలా శుచి అయినవి. కాబట్టి
అవి ఖచ్చితంగా వాడాలి. ఇక రాళ్ళ ఉప్పు. రాళ్ళ ఉప్పు గురించి మనందరికీ తెలిసినదే. రాళ్ళ ఉప్పు ఏంటంటే అతీత శక్తివంతమైనది, చెడును తీసేస్తుంది. అలానే కాకుండా ఇంటికి ఏదైనా దోషము ఉంటే తొలగిస్తేస్తుంది. ఇంటిపైన చేతబడి జరిగితే ఏంటంటే తొలగించడానికి ఆవాలు, నరదిష్టి చెడు తీసేయడానికి కూడా ఉప్పు ఆవాలు చక్కగా ఉపయోగపడతాయండి.
మంచిది తెచ్చి పెడతాయి అండి. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే గనక గుమ్మం దగ్గర ఈ విధంగా పరిహారం అనేది చేసుకోండి. అలా చేసేసి ఫలితం అనేది పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.